సత్యన్నారాయణ స్వామి వారి వ్రతం శ్రావణ మాసం శనివారం, అందులో శ్రవణ నక్షత్రం, స్వామివారి పుట్టినరోజు నాడైతే వ్రతం చేసుకున్నారండి మా అమ్మాయి మల్లుడును. వ్రతం చాలా బాగా జరిగింది. ప్లస్ దేవుడికి ఎదురుకుండా వ్రతం అయితే చేయిస్తారు. ఖాళీగా కూడా ఉంటుంది. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అయితే చేసుకున్నారు. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇలాంటివి మనకి లక్కీగా అన్నమాట. అంటే మార్నింగ్ టైంలో చేసుకుందాం అని అనుకున్నారు. మార్నింగ్ టైంలో అభిషేకాలు అవన్నీ ఉంటాయి అని చెప్పేసి అనటంతో పాపం వాళ్ళు అర్థం చేసుకుని, అయితే పొద్దున్నుంచి ఉపవాసం ఉంటేనే సాయంత్రం వ్రతం చేసుకోవాలి కదా, ఆ విధంగా అయితే వ్రతం చేసుకున్నారు. వీళ్ళు వైజాగ్లో జాబ్ చేస్తారు. ఎప్పుడు వస్తూ ఉన్నా సరే సత్యనారాయణమూర్తి గుడిలో అయితే వ్రతం ఇంట్లో చేసుకుంటారండి. వాళ్ళు ఇంట్లో కుదిరితే ఇంట్లో చేసేసుకుంటారు. ఇంట్లో కొంచెం వాళ్ళ ఎవరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా చేయలేకపోయినా ఓపిక లేకపోయినా సరే గుళ్ళో అయితే యథావిధిగా శాస్త్రోక్తంగా అన్నీ చేయించారు. వినాయకుడి పూజ దగ్గర నుంచి అభిషేకాలు, లలిత కుంకుమ పూజలు అన్నీ కూడా చేశారు. మనం ఒక్కొక్కసారి అన్నవరం వెళ్ళినప్పుడు మాకు టిక్కెట్ తీసుకున్నా సరే అసలు ఎక్కడ కూర్చోవాలో కూడా ప్లేస్ లేనంత జనాలు అయితే మాత్రం ఉన్నారు. కార్తీక మాసం ఆఖరి రోజు నాతో వెళ్ళామండి. ఇంకా టికెట్ తీసుకుని, సార్ మేము ఇంకా ప్రసాదం మాకు పోస్ట్లో పంపించేయండి అని చెప్పేసి వెళ్ళిపోయేటంత జనాలు. కార్ పార్కింగ్ కూడా వేద పాఠశాల దగ్గర ఎక్కడో పెట్టామండి కొండ మీద. అంతమంది జనాలు ఉన్నారు. అన్నవరంలో కూడా వ్రతం చేసుకుంటూ ఉంటాం. కానీ అనుకోకుండా ఆ రోజున వెళ్ళిన రోజున ఇలా జరిగింది. కానీ ఆ తర్వాత ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ తర్వాత కార్తీక మాసం అయిపోయిన తర్వాత మార్గశిర మాసంలో వెళ్ళి వ్రతం అయితే మాత్రం చేసుకున్నాం. ఈ విధంగా అలాగా 6 నెలలకు ఒకసారి అయినా సరే సత్యనారాయణ వ్రతం అయితే వీళ్ళు ఇలా చేసుకుంటూ ఉంటారు. మనకి ఆరోగ్యం పరంగా అయినా సరే, మనకి ఏదైనా ఉద్యోగం గురించి అయినా సరే, మనం మంచిగా సెటిల్ అవ్వాలని దండం పెట్టుకొని ఏదైనా ఒక ఇక్కడ రెండో అన్నవరంగా పేరండి సత్యనారాయణమూర్తి గుడి అంటేను మీసాల వెంకటేశ్వర స్వామి కూడా అనుకుంటాం. మీసాలు కూడా ఉంటాయండి స్వామివారికి. ఆయన మనం అనుకున్నది ఏదైనా మనం మొక్కుకున్నామంటే వెంటనే జరుగుతుందండి. మన సంకల్పం కూడా గట్టిగా ఉండాలి కదా, అయినా నమ్మకం కూడాను. ఈ విధంగా అయితే గుళ్ళోకి నేను ఎప్పుడూ మీకు వీడియో మీకు స్వామివారిని చూపిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అంటే చూడలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఇది నాకు ఒకసారి కామెంట్ కూడా పెట్టారు, ఏమండి ఇది రెండో అన్నవరం ఎక్కడ అండి, ఎప్పుడు అసలు ఎక్కడో కూడా మాకు ఐడియా లేదండి అని పెట్టారు. వాళ్ళు చాలా పాపం అంటే ఎలా చూస్తున్నారో నా వీడియోస్ అని అనిపించింది. ఉన్నదని కూడా తెలియదు వాళ్ళకి, రెండో అన్నవరం ఏంటండి అని కూడా అడిగారు. ఇదండి రెండో అన్నవరం ఇక్కడ పేరు. అక్కడ అన్నవరంలో ఎలా జరుగుతాయో కళ్యాణాలు, వ్రతాలు మొత్తం అన్నీ కూడా మన మొక్కుల దగ్గర నుంచి కూడా జుట్టు అది నీళ్ళ తలనీలాలు ఇవ్వాలన్న మొక్కుల దగ్గర నుంచి కూడా సేమ్ ఇక్కడ అలాగే జరుగుతాయి. ప్రసాదాలు అన్నీ కూడా సేమ్ ఇంకా అలాగే ఉంటుందండి. యాజ్ టేస్ట్ కూడాను.
పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది, కంప్లీట్ అయిపోయింది. 5 అధ్యాయాలకి 5 కొబ్బరికాయలు. మీకు అధ్యాయాలు అయితే ఒకసారి వినిపిస్తాను లాస్ట్ బిట్. ఇదండి, బాగా జరిగింది. హారతి అయితే మాత్రం అందరూ కూడా కళ్ళకద్దుకోండి ఒకసారి, ఒక్క అవకాశం సద్వినియోగం అంటే. వ్రతం అయితే మాత్రం చాలా బాగా జరిగింది.
ఆయన చెప్పిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. అందరూ కూడా శ్రద్ధగా ఉన్నారట. ఒకానొకప్పుడు నారదమహాముని సకల లోకాలు తిరుగుతూ మార్గవశమున భూలోకానికి వచ్చారట. ఆ నారదమహాముని భూలోకంలోకి వచ్చేసరికి మానవులందరూ కూడా నానా బాధలు నానా కష్టాలు అనుభవిస్తున్నారట. తిండికి తిండి లేక, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేక చాలా బాధపడుతూ ఏడుస్తున్నారట. నారదమహాముని వాళ్ళందరినీ కూడా చూశారట. చూసి, ఏమిటి మానవులు ఇలా కష్టాలు పొందుతున్నారు ఏమిటి, మీరందరూ కూడా ఆనందంగా సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ తిరిగి విష్ణులోకానికి వెళ్ళారట. ఆ విష్ణులోకంలో ఆ నారాయణ దగ్గరికి వెళ్ళేసరికి ఆయన ఏ విధంగా ఉన్నాడంటే చతుర్భుజుడను, తెల్లని శరీరం కలవాడును, శంఖం చక్రం గద వనమాలా విభూషుడగు శ్రీమన్నారాయణ గాంచి ఇట్లు స్తుతింపసాగెను. మనసుతో ఊహించుట కానీ, మాటలతో వివరణ చెప్పుడు కానీ, సైక్యము కానీ అతీతమైన రూపము గలవాడును, అమిత శక్తి సంపన్ను, ఆది మధ్యాంత రహితుడు, నిర్గుణుడగు, సర్వగుణాత్మకు, ప్రపంచము ఆదియందువాడు, సృష్టికర్తయు, భక్తుల కష్టాలు తొలగించువాడు శ్రీమన్నారాయణకు భక్తులు నమస్కరించున్నాను అని చెప్పేసి ఆ నారదమహాముని ఆ శ్రీ మహావిష్ణువుని ప్రార్థన నమస్కారాలు చేశారట. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుకుండా ఆ నారదమహాముని కనిపించారట. ఓ నారదమహాముని, నీవు ఇక్కడ వచ్చిన కారణం ఏమిటి? నీ మనసులో కోరికలు చెప్పు, తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తానయ్యా శ్రీ మహావిష్ణువు అడగ్గా అప్పుడు చెబుతున్నట్ట, ఓ జగత్కర్త, నాకంటూ ఏముంటాయి? భూలోకంలోకి వెళ్ళేసరికి మానవులందరూ కూడా నానా బాధలు నానా కష్టాలు అనుభవిస్తున్నారు. తిండికి తిండి లేక, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేక చాలా దీనార్తులు బాధపడుతూ ఏడుస్తున్నారు. అదంతా కూడా చూసి <clears throat> తట్టుకోలేక ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి వచ్చాను. మీరు ఏదైనా ఉపాయం చెప్పి వాళ్ళందరినీ కూడా రక్షించాలి మహాప్రభు. ప్రార్థన నమస్కారం చేశారట. అప్పుడు భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెబుతున్నాడు, ఓ నారదమహాముని, నీవు అడిగిన విషయము లోకహితార్థమవుతున్నది. అంటే లోక కళ్యాణం కోరి అడుగుతుంటివి. స్వర్గ మర్త్యలోకంలో కూడా ఒక దుర్లభమైన వ్రతం కలదు. ఆ వ్రతం చెప్తాను వినుము. అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతం ఎవరైతే భక్తి వ్రతం చేస్తారో వాళ్ళందరూ కూడా సుఖం సంతోషంగా ఆనందంగా ఉంటారయ్యా అని చెప్పగా ఆ మాటలన్నీ కూడా విన్నట్ట. విని, ఓ దామోదర, ఆ వ్రతం చేయడం ఏం ఫలం వచ్చును? ఆ వ్రతం ఇరువురిలో ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఏ విధంగా చేయాలి చెప్పండి స్వామి.